Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్, ఏపీలో రైలు ప్రయాణికులకు శుభవార్త. సరికొత్తగా ఏబిఎస్ టెక్నాలజీ ఆ రూట్లోనే కొత్తగా ఏబిఎస్ టెక్నాలజీ వచ్చిందంటే ఏపీలో ఏంటో చూద్దాం. విజయవాడ రైల్వే డివిజన్ లోని గన్నవరం నుంచి నూజివీడు వరకు సరికొత్త టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. మొత్తం 22 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఆటోమేటిక్ బ్లాక్ సిగ్నలింగ్ సిస్టమ్ ను ఆధునీకరణ చేశారు. గన్నవరం నూజివీడు రైల్వే స్టేషన్ల మధ్య పెద్ద ఓటుపల్లి, తెల్లప్రోలు రైల్వే స్టేషన్లు ఉన్నాయి. డివిజనల్ రైల్వే నెట్వర్క్ లో భద్రతా సామర్థ్యాన్ని రూపొందించడం లక్ష్యం. అత్యంతగా రద్దీగా ఉండే సెక్షన్ లో ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ ను 32 కోట్ల రూపాయలతో పెట్టుబడితో 12 నెలల్లో పూర్తి చేశారు. మొత్తానికి ఏంటంటే ఏబిఎస్ సిస్టమ్ అంటే ఇప్పుడు రైలు ప్రమాదాలు జరగకుండా, సిగ్నలింగ్ వ్యవస్థ లోపం లేకుండా, సిగ్నల్ పడినా ఇలా కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి కదా, సో ఇవన్నీ నిరోధించడానికి ఒక సిస్టమ్ తీసుకొచ్చిందంటే రైల్వే వాళ్ళు 32 క్రోర్స్ పెట్టి 12 నెలల్లో పూర్తి చేశారంటే విజయవాడ డివిజన్ లో. ఇదే ఈ రైల్వే లైన్ కొత్త టెక్నాలజీ 22 కిలోమీటర్లు అంట. ఏపీలో రైలు ప్రయాణికులకు అధికారులు శుభవార్త చెప్పారు. దక్షిణ మధ్య రైల్వే విజయవాడ డివిజన్ పరిధిలోని ఆటోమేటిక్ బ్లాక్ సిగ్నల్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఏబిఎస్ ఇది విజయవాడలో ఏర్పాటు చేశారంట. గన్నవరం నూజివీడు సెక్షన్ మధ్య 22 అత్యాధునిక ఆటోమేటిక్ సిగ్నల్ ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. 22 గన్నవరం దగ్గర ఏర్పాటు చేశారంట. మొత్తం 21 కిలోమీటర్ల విస్తరణలో ఆటోమేటిక్ బ్లాక్ సిస్టమ్ ను ప్రారంభించారు. 21 కిలోమీటర్స్ విస్తరణలో ఈ సిస్టమ్ ప్రారంభించారంట. ఈ ఏబిఎస్ రైల్వే సిగ్నలింగ్ రైల్వే లైన్లు బ్లాక్ గా విభజిస్తుంది. అలాగే ఈ వ్యవస్థ ద్వారా రైల్వే నెట్వర్క్ సామర్థ్యాన్ని పెంపొందిస్తున్నాం. సో సిగ్నలింగ్ ప్రాబ్లం రాకుండా ఏమైనా సిగ్నల్ లోపం ఉంటే ముందుకు అలర్ట్ చేయడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. ఆటోమేటిక్ సిగ్నల్ ద్వారా ఈ బ్లాక్ మధ్య రైళ్ల కదలికను నియంత్రిస్తుందని చెప్తున్నారు. మళ్ళీ చూడండి, ఈ అత్యాధునిక టెక్నాలజీతో ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు మెరుగుపడతాయంటూ రైల్వే అధికారులు ఈ టెక్నాలజీ జోన్ పరిధిలో ఉన్న విజయవాడలోని తొలిసారి అందుబాటులోకి వచ్చింది. అంతేకాదు డివిజన్ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటున్నారు. సో ఇది only railway division, Vijayawada division మాత్రమే వచ్చింది కదా, సో దీని ద్వారా ఆదాయం పెరిగే ఛాన్స్ అయితే ఉంటుందంట. అలాగే రైలు ప్రయాణికుల భద్రతకు ప్రాధాన్యం ఉంటుందన్నారు. గతంలో సాంకేతిక లోపం వస్తే ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు ఉండేవి. ఇప్పుడు ఈ టెక్నాలజీ రావడంతో పరిస్థితులు మారిపోయాయి. రైలు పట్టాల క్రాసింగ్ లోని మార్పుతో రాకపోకలు ఎలాంటి ఆటంకాలు ఉండవు. అలాగే నిర్ణీతమైన సమయంలో ప్రయాణికులు గమ్యస్థానానికి వెళ్ళచ్చు. ఈ సిస్టమ్ కనుక వస్తే మనకి ఎక్కడ రైలు సిగ్నల్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఎక్కడ ప్రమాదాలు జరగగానే ఏమి ఉండవంట. సో ప్రయాణికులు గమ్యస్థానానికి వెళ్ళచ్చు అనుకునే టైంకి. సో ఈ సిస్టమ్ ఇప్పుడు రైల్వే వాళ్ళు గన్నవరంలో స్టార్ట్ చేశారంటే 22 కిలోమీటర్స్ వరకు ఉందంట. ఇది కానీ సక్సెస్ అయితే మొత్తం దక్షిణ మధ్య రైల్వేకి ఒక రికార్డ్ బ్రేక్ చేసింది అయితే అనుకోవచ్చు. ఇది ఆదాయంతో పాటు ఇలాంటి ప్రయాణికుల సౌకర్యార్థం ఇలాంటి చేస్తుందంటే గ్రేటే కదా. చూద్దాం రానున్న రోజులు ఏం జరుగుతుందో. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తుండండి Aakasham Andhra news. This is Dilip signing off.